Because your sin does not have more power than the blood of Jesus Christ.
ఎందుకంటే మీ యొక్క పాపము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము కంటే అధికమైనటువంటి శక్తి కలిగినటువంటి కాదు.
The blood of Jesus Christ is so powerful, it cleanses every sin.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ఎంత శక్తివంతమైందంటే ప్రతి పాపమును కడిగి పవిత్రపరుస్తుంది.
I praise God that I can have that boldness.
ఆ ధైర్యాన్ని కలిగి ఉండగలను, దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను.
That's why when you pray, you don't have faith.
అందుకొరకే మీరు ప్రార్థన చేసినప్పుడు విశ్వాసం ఉండట్లేదు.
And when you don't have faith, you don't get any answer from God.
అసలు మీకు విశ్వాసం లేనప్పుడు దేవుని దగ్గర నుండి ఏ జవాబు పొందలేకపోతున్నారు.
When you don't have faith, this traffic light will always be red.
మీకు విశ్వాసం లేనప్పుడు ట్రాఫిక్ లైట్ ఎప్పుడు ఎర్ర రంగే కనపడుతుంది.
You pray 100 times, traffic light is not changing, always red.
100 సార్లు ప్రార్థన చేసినా కానీ ట్రాఫిక్ లైట్ ఎర్ర రంగే ఉంది, అది మారట్లేదు.
Why?
ఎందుకు?
Because the Bible says, if you don't have faith, you can get nothing from God.
ఎందుకంటే బైబిల్ చెప్తుంది, మీకు విశ్వాసం లేకపోతే దేవుని దగ్గర నుండి ఏది పొందలేరు.
It says that in James chapter 1.
మరి యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో ఉంది, ఎప్పుడు కూడా ఎర్ర రంగే లైటే.
It'll always be red light. And you're standing there in the traffic, when is this light going to change?
మీరు అక్కడ నిలబడి చూస్తున్నారు, ఎప్పుడు మారుతుందా ఈ ఎర్ర రంగు ట్రాఫిక్ లైట్ అని.
It won't change.
అది మారదు అసలు.
But when you have faith,
అది మీకు విశ్వాసం వచ్చినప్పుడు అకస్మాత్తుగా అది పచ్చ రంగు వచ్చేస్తుంది.
suddenly it becomes green. But how can you have faith?
అయితే ఎట్లా వస్తుంది విశ్వాసం?
If you always feel, oh, I'm such a sinner, I don't know whether God is happy with me.
నేను ఎంత గొప్ప పాపిని, అసలు దేవుడు నా విషయం సంతోషిస్తున్నాడో లేదో అన్నట్టుగా మనసులో ఉంటుంటే,
Have you confessed your sin?
ఈ పాపాన్ని ఒప్పుకున్నావా?
Then God says, I have cleansed you.
అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను శుద్ధీకరించాను,
I will not remember your sin.
అసలు నీ పాపానికి ఏమాత్రం జ్ఞాపకం చేసుకోను, ధైర్యంతో నీవు నా దగ్గరికి రా.
Come to me with boldness. Supposing, Jesus often used to say, your Father in heaven treats you better than you fathers treat your own children.
యేసుక్రీస్తు ప్రభువారు చాలా పర్యాయములు చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఈ భూలోక సంబంధమైనటువంటి తల్లిదండ్రులు తమ బిడ్డలను చూసిన దానికంటే పరలోకమందున తండ్రి మిమ్మల్ని ఇంకా అధికంగా చూస్తున్నాడు.
No, none of us are perfect fathers or mothers.
మరి మనలో ఎవరు కూడా పరిపూర్ణమైనటువంటి తండ్రులుగా కానీ తల్లులుగా కానీ ఉండలేరు.
But still, we love our children.
అయినప్పటికీ మన పిల్లలు మనం ఎంతో ప్రేమిస్తాం.
Supposing your 5-year-old child did something wrong
ఒకవేళ మీ 5 సంవత్సరాల బిడ్డ ఏదో తప్పు చేశారనుకోండి,
and comes to you and says, Daddy, Mommy, I'm really sorry for what I did.
me దగ్గరకు వచ్చి, నాన్న, అమ్మ, నేను చేసిన దానికి నేను చాలా దుఃఖపడుతున్నాను, చింతిస్తున్నాను,
I'm sorry, please forgive me.
దయచేసి నన్ను క్షమించు, నేను దుఃఖిస్తున్నాను,
I broke that plate, I broke that cup.
లేకుంటే ఆ ప్లేట్ పగల కొట్టేశాను, లేకుంటే ఆ కప్పు పగల కొట్టేశాను, దాని గురించి చింతిస్తున్నాను, నేను చాలా దుఃఖిస్తున్నాను, దయతో క్షమించంటే.
I'm really sorry, please forgive me. How long he has to keep on saying?
ఎంతసేపు అంటూ ఉంటాడు అలాగా?
Will you tell him, you keep on saying that for 1 hour?
ఒక గంట సేపు లాగే చెప్పు అంటారా మీరు ఆ కుర్రాడిని?
Okay, I'm sorry, I'm sorry, I'm sorry.
అంటాడు, నేను దుఃఖిస్తున్నాను, దీని గురించి చింతిస్తున్నాను, చింతిస్తున్నాను, చింతిస్తూ ఇలా అంటూ ఉంటాడు.
No.
ఇక్కడ అంటారు, చాలా అయిపోయింది కదా దాని సంగతి, దాన్ని క్షమించేసాం అని వదిలేస్తారు.
He'll say, it's all right. It's forgiven, forget it. And after 5 years,
5 సంవత్సరాలు అయిన తర్వాత
you see him with the long face.
మళ్ళా ముఖం దిగాలుగా వేసుకుని,
Why are you sad, my son?
ఎందుకు బిడ్డ నువ్వు ఏంటి ఎంత దుఃఖంగా ఉన్నావు అంటే,
Oh, Mommy, 5 years ago I broke that plate, you remember? <laughs>
అమ్మ, 5 సంవత్సరాల కిందట ప్లేట్ పగలగొట్టాను కదా,
I told you then itself you're forgiven.
నేను అప్పుడే చెప్పాను కదా క్షమించేశాను నీకు.
No, Mummy, I'm so sorry. I'm such a sinner.
లేదమ్మా, నేను ఎంత గొప్ప తప్పు చేశానో, ఎంత గొప్ప పాపిని, 5 సంవత్సరాల కిందట ప్లేట్ పగలగొట్టాను,
I'm so useless. I broke one plate 5 years ago.
నేను ఎందుకు పనికిరాని వాడిని ఆ ప్లేట్ పగలగొట్టేశాను.
I said, when will this child learn <laughs> that I have forgiven him?
అప్పుడు మీరు అనుకోండి, అప్పుడు మీరు అంటారు నేను వీడిని క్షమించేశాను, అసలు వీడికి ఎప్పుడు అర్థమవుతుంది ఈ సంగతి అనుకుంటారు.
Why do you go to God like that?
ఎందుకు దేవుని దగ్గరికి ఎందుకు అలా వెళ్తారు?
Why don't you believe that He has forgiven you?
ఆయన మిమ్మల్ని క్షమించేశాడనే సంగతి మీరు ఎందుకు నమ్మట్లేదు?
Okay, you did things much worse than breaking plates.
సరే, నువ్వు అసలు ప్లేట్ పగల కొట్టడం కంటే ఇంకా భయంకరమైన సంగతులు చేశాను.
But whatever it is, the blood of Jesus is more powerful than that.
ఏమైనా కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము దానికంటే అధికమైన శక్తి కలిగి అది శుద్ధీకరిస్తుంది.
It can cleanse you. So from today onwards, when the devil accuses you, you say, the blood of Jesus has cleansed me.
కనుక ఈ రోజు నుండి అపవాది నిన్ను నిందిస్తున్నప్పుడు నువ్వు చెప్పాలి, యేసుక్రీస్తు ప్రభువారి రక్తము నన్ను శుద్ధీకరించింది,
The blood of Jesus has justified me.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము నన్ను నీతిమంతునిగా తీర్చింది.
That is how we drive the devil away.
ఆ రీతిగా అపవాదిని మన యొద్ద నుండి మనం పారిపోయేటట్టు చేస్తాం.
You can't drive the devil away except by quoting the word of God.
దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడం ద్వారా అపవాదిని మన దగ్గర నుండి తరిమేస్తున్నాం.
So when the devil comes to accuse you, you say, it is written, he will not remember my sins anymore.
అపవాది మీ దగ్గరకు వచ్చి నిందిస్తున్నప్పుడు మీరు చెప్పండి, ఇట్లా రాయబడింది, ఇక నా పాపములు ఎన్నటికైనా జ్ఞాపకం ఉంచుకోడు, ఇది రాయబడింది.
It is written, the blood of Jesus has justified me.
యేసుక్రీస్తు ప్రభువారి రక్తం నన్ను నీతిమంతునిగా తీర్చింది.
See what it says in Revelation chapter 12.
ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో ఏం చెప్పబడింది చూడండి.
Satan is called here in verse 10 the accuser of the brothers.
ఇక్కడ సాతానుకి సహోదరులను నిందించువాడు అని ఒక మాట చెప్పాడు.
He keeps on accusing God's people.
ఆయన ఎల్లప్పుడూ కూడా దేవుని ప్రజల మీద నేరాలు మోపుతూ ఉంటాడు.
Verse 10.
10వ వచనం,
The accuser of our brethren who accuses them day and night.
10వ వచనం రెండో భాగంలో, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది.
What do you call a person who works day and night?
మరి రాత్రింబగళ్ళు ఒక పని చేస్తున్న వ్యక్తిని మీరు ఏమంటారు?
Full-time worker.
అంటే ఇక పూర్తి సమయం తను ఆ పని మీద ఉన్నాడని.
Satan is a full-time worker.
సాతాను పూర్తి సమయం పనిచేసేవాడు.
What is he doing?
ఏం చేస్తున్నాడు?
Accusing, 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 accusing.
నేరం మోపటం, నేరం మోపటం, నేరం మోపటం, నేరం మోపటం.
Ah, you did this.
ఇది చేశావు నువ్వు,
You remember 5 years ago you did this?
నువ్వు జ్ఞాపకం ఉందా? 5 సంవత్సరాల కిందట ఇది చేశావు నువ్వు.
Yeah, I remember.
నాకు జ్ఞాపకం ఉంది, అవును అంటారు.
You did last year also, you did that.
పోయిన సంవత్సరం కూడా ఇట్లా చేసావు, జ్ఞాపకం ఉందా?
And 2 years ago you did this.
ఇది 2 సంవత్సరాల కింద చేసావు.
And what about yesterday morning?
నిన్నటి రోజు పొద్దున ఏం చేసావు నువ్వు?
You feel so discouraged.
ఇంకా అయిపోయింది, మీరు దీని గురించి ఇలా ఆలోచించుకుంటాం అనుకుంటారు.
That's how he accuses, accuses, accuses.
ఆ రీతిగా నేరం మోపుతూ నేరం మోపుతూ నేరం మోపుతూ ఉంటాడు.
But it says here in verse 11, some people overcame him.
అయితే 11వ వచనం ఉంది, కొంతమంది అది తను జయించారు.
How did they overcome him?
ఎట్లా అతను జయించారు వినండి.
Listen, by the blood of the Lamb and the word of their testimony.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించున్నారు.
How did they overcome him?
ఎట్లా జయించారు వాళ్ళు?
They overcame him by the blood of the Lamb and the word of their testimony.
గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు.
Two things.
రెండు సంగతులు.
They did not overcome him by saying, no, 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 but I'm a good man now.
లేదు లేదు ఇప్పుడు నేను చాలా మంచివాడిని అని చెప్పడం ద్వారా కాదు జయించింది.
No. Don't say all that to the devil.
అపవాదితో ఇవన్నీ చెప్పకండి.
What shall you say?
ఏం చెప్పాలి?
The word of your testimony.
నీ యొక్క సాక్ష్యమును బట్టి, నీ నోటి నుండి వచ్చిన మాటను బట్టి.
Now, we know how to give testimony in the meeting. That is good.
ఈ కూటాల్లో సాక్ష్యం ఎట్లా చెప్పాలో మనకు తెలుసు, మంచిదే.
But you must give your testimony to the devil.
అయితే అపవాది కూడా మీ సాక్ష్యం చెప్పాలి.
Have you given your testimony to Satan?
సాతానికి మీ సాక్ష్యం చెప్పారా?
When we get baptized, we give testimony to Satan.
మనం బాప్తిసం తీసుకున్నప్పుడు సాతానికి సాక్ష్యం చెప్తున్నాం, నీతో నా సంబంధం అయిపోయింది, ఇంకా నా యజమానుడు కావు, ఇప్పుడు నేను యేసు ప్రభువుకు చెందినవాడు.
I have finished with you. You're not my master. Now I belong to Jesus. All our life, we have to give testimony to Satan.
మన జీవితకాలం అంతా కూడా సాతానికి సాక్ష్యం చెప్పేవాళ్ళుగా ఉండాలి.
I don't belong to you.
నేను ఇంకా నీకు చెందినవాడు కాదు, ఇక నన్ను తాకలేవు.
You cannot touch me. The blood of Jesus has cleansed me.
యేసు ప్రభు నన్ను శుద్ధీకరించారు.
And you can make big list of my sins, but Jesus' blood has cleansed all of it.
నా పాపముల గురించి నువ్వు పెద్ద పట్టి తయారు చేసుకుని రావచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారు వీటన్నిటికి క్షమ చేశారు.
Do you know that Satan can hear what you say?
మీరు ఏం చెప్తున్నారో సాతాను వింటాడో మీకు తెలుసా?
And you don't have to shout.
మీరు గట్టిగా అరిచి చెప్పక్కర్లేదు.
I remember once I was speaking in one Bible college.
ఒకసారి నేను ఒక బైబిల్ కాలేజీలో మాట్లాడుతున్నాను.
It was a Pentecostal Bible college.
అది పెంటికోస్టల్ బైబిల్ కాలేజ్.
So they asked me to speak there.
వాళ్ళు అక్కడ నన్ను మాట్లాడమని అడిగారు.
And after I finished speaking, I just spoke half an hour.
నేను ఒక అరగంట సేపే మాట్లాడాను.
And all the students were sitting there.
అక్కడ అంతా స్టూడెంట్స్ కాలేజీలో కూర్చున్నారు.
And I said, let's pray.
మనం ప్రార్థన చేద్దాం అన్నాను.
Everybody's head was bowed in prayer.
అందరూ కూడా ప్రార్థనలో తల్ల వంచారు.
And right at the back, one student got up and began to dance over there.
వెనక ఉన్నటువంటి ఒక విద్యార్థి లేచి నిలబడి నాట్యం చేస్తున్నాడు.
I knew that was a demon.
నేను అది దెయ్యం.
But if I shout, everybody will look up and look around.
అయితే నేను కనుక అరిచి చెప్పాను అనుకోండి, అందరూ మళ్ళీ కళ్ళు తెరిచి తల పైకెత్తి ఏం జరుగుతుందని చూస్తారు.
The devil wanted to disturb that time of prayer.
ఆ ప్రార్థనా సమయాన్ని అపవాది కలతపరచాలని చూస్తున్నాడు.
So he went away from the mic.
నేను మైక్ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయాను.
Quietly, under my breath, I said like this.
చాలా నెమ్మదిగా నా శ్వాసలో మాట్లాడినట్టుగా మాట్లాడాను.
In so quietly that even people sitting behind could not hear me.
అసలు ఎంత నెమ్మదిగా మాట్లాడానంటే నా వెనక కూర్చున్న వాళ్ళు కూడా వినపడలేదు.
I said, in Jesus' name, sit down there.
నేను యేసు ప్రభు నామాన నువ్వు కూర్చో.
Nobody could hear me.
అసలు ఎవరికి వినపడలేదు నేను చెప్పింది.
But he sat down.
అది అక్కడ కూర్చున్నాడు అతను, నాటకం చేస్తున్నాడు.
Mighty power in the name of Jesus.
యేసు ప్రభు వారి నామాన్ని బలమైన శక్తి ఉంది.
And I said it so softly.
నేను చాలా మృదువుగా నెమ్మదిగా చెప్పాను.
That day I learned something,
ఆ దినాన్ని నేను నేర్చుకున్నాను.
that the devil has got good ears.
అపవాదికి చాలా మంచి తీక్షణమైన చెవులు ఉన్నాయి.
Even so far away where man cannot hear, the devil can hear.
ఎంతో దూరాన్ని నుండి మనుషుడికి కూడా వినపడదు, కానీ అపవాదికి వినపడుతుంది.
And we may say, oh, maybe he sat down on his own.
మనం అనుకోవచ్చు ఏదో తనంతట తానే కూర్చున్నాడని.
I didn't know him.
అతను ఎవరో నాకు తెలీదు.
I never met him. After the meeting also, I went off.
కూటం అయిన తర్వాత కూడా తను ఎప్పుడు నేను కలుసుకోలేదు, నేను అయిపోయి వెళ్ళిపోయాను.
I didn't know who he was or what his name was.
అతను ఎవరో అతని పేరేంటో కూడా నాకు తెలియదు.
After 6 months, I got a letter.
6 నెలలు అయిన తర్వాత
I got a letter
నాకు ఒక ఉత్తరం వచ్చింది
from one man.
ఒక మనిషి దగ్గర నుంచి.
He says, you don't know me, I don't know you.
ఆయన అన్నాడు, నేను ఎవరో మీకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు.
But you remember in that meeting you told me to sit down.
అయితే మీకు జ్ఞాపకం ఉందా, ఆ రోజు ఆ మీటింగ్లో నన్ను కూర్చోమని చెప్పారు.
I said, how did he hear that I told him to sit down?
నేను కూర్చోమని చెప్పినట్టు అసలు ఆయనకి ఎలా వినపడింది?
Then he told me, I used to go to these temples here in this place and one demon got inside me.
అప్పుడు ఆయన అన్నాడు, ఈ యొక్క స్థలాల్లో ఉన్నటువంటి దేవాలయాలకి, గుడులకి, వాటికి వెళ్ళేవాడిని ఒక దెయ్యం నాలో దూరింది.
I really learned something that day,
ఆ రోజు నేను నిజంగా ఒక పాఠం నేర్చుకున్నాను.
that when you meet a person possessed with a demon,
దెయ్యం పట్టినటువంటి ఒక మనిషిని మీరు కలుసుకున్నప్పుడు,
you don't have to do like all these Pentecostal pastors, pull their hair and shout at them and all these stupid things.
ఇది Pentecostal pastors వాళ్ళు చేసినట్టు జుట్టు పట్టుకుని లాగేసి అరిచేసి చెప్పేసి ఇట్లాంటివి చేయక్కర్లేదు.
Quietly.
నెమ్మదిగా
In Jesus' name, get out of
యేసు నామమున తనలోంచి నువ్వు బయటకు పో, వెళ్ళిపోతుంది.
it. It'll go. I have met many demon-possessed people.
ఇట్లా అనేక మంది దయ్యాలు పట్టిన వాళ్ళని నేను కలుసుకున్నాను.
I never shout at them.
ఎప్పుడూ ఎవరి మీద అరవలేదు, అసలు వాళ్ళు ముట్టుకోలేదు కూడా.
I don't even touch them.
నేను ఒక్క మాటే మాట్లాడాను నెమ్మదిగా, యేసు నామమున వెళ్ళిపోను ఇప్పుడే.
I speak one word, quietly. In Jesus' name, get out right now. Every single time they have gone.
ప్రతిసారి ఇట్లా చెప్పిన ప్రతిసారి కూడా ఆ దెయ్యాలు వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి.
Not because of me, but because of the name of Jesus Christ.
నన్ను బట్టి కాదు అది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామమును బట్టి.
So we must give our testimony to Satan.
కనుక మన సాక్ష్యాన్ని సాతానుకు చెప్పాలి.
He can hear you.
నువ్వు చెప్పేది వింటాడు సాతాను.
You tell him, whenever people accept the Lord, I always tell them to speak to Satan also after speaking to God.
మరి ఈ ప్రజలు ఈ ప్రభువుని అంగీకరించిన ప్రతిసారి నేను వాళ్ళతో చెప్తూ ఉంటాను, దేవునితో మాట్లాడిన తర్వాత సాతానుతో కూడా మాట్లాడాలి.
I tell them, I say, first pray to Lord Jesus.
మొట్టమొదటి యేసుక్రీస్తు ప్రభువారిని ప్రార్థన చేయండి, నేను పాపిని, యేసుక్రీస్తు ప్రభు నా హృదయంలోనికి రా, నా పాపలు క్షమించు, నా పాపాలన్నీ వదిలిపెట్టుకోవాలనుకుంటున్నాను,
Say, I am a sinner. Lord Jesus, come into my heart. Forgive my sin. I want to give up all my sins. I want you to be Lord of my life.
నా యొక్క జీవితం అంతా నీకు ఇచ్చేయాలని కోరుతున్నాను, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపు.
Please fill me with your Holy Spirit.
Lord, thank you for hearing me.
ఓ దేవా, నా ప్రార్థన విన్నందుకు వందనాలు, నా పాపములు క్షమించినందుకు వందనాలు, నా జీవితంలోకి వచ్చినందుకు వందనాలు.
Thank you for forgiving my sin. Thank you for coming into my life. If you have never prayed that prayer, you pray it now.
ఒకవేళ మీరు ఎప్పుడు ఇట్లాంటి ప్రార్థన చేయకపోతే ఇప్పుడు చేయండి.
And after that, then I say, okay, now you've spoken to Jesus.
తర్వాత నేను అంట, సరే ఇప్పుడు యేసు ప్రభువారితో మాట్లాడారు, ఇప్పుడు అపవాదితో మాట్లాడండి.
Now you speak to the devil. Say, Satan,
సాతానా,
have you ever spoken to Satan like you speak to Jesus?
యేసు ప్రభుతో మాట్లాడినట్టు మీరు ఎప్పుడైనా సాతానుతో మాట్లాడారా?
I speak to Satan frequently.
నేను చాలా తరచుగా సాతానుతో మాట్లాడుతూ ఉంటాను.
I tell him, you got no power over me.
నేనంటా, నా మీద నీకు ఏ విధమైనటువంటి శక్తి లేదు అని చెప్తూ ఉంటాను.
You can't frighten me.
నువ్వు నన్ను భయపెట్టలేవు.
You were defeated by Jesus on the cross.
యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద నిన్ను ఓడించారు.
So I tell this person, tell Satan, Satan, I don't belong to you.
కనుక ఈ వ్యక్తి అంటారు, సాతానుతో చెప్పు, సాతానా నీకు చెందినవాడు కాదు నేను,
I resist you in Jesus' name.
యేసు ప్రభు వారి నామం నిన్ను ఎదిరిస్తున్నా.
And any contact I had with you in the past,
గతంలో నేను ఏ విధమైనటువంటి సంబంధం నీతో పెట్టుకున్నానా, తెలుసో తెలియకో,
consciously or unconsciously, by black magic or witchcraft or anything,
లేకుంటే ఈ యొక్క చేతబడి చేయటం ద్వారానో, లేక భూత వైద్యాల ద్వారానో,
or getting my palm read on the road,
లేకుంటే ఎక్కడ రోడ్డు మీద నా అరిచేయి చూపించుకుని,
or reading what the newspaper says about the stars, about my future,
లేకుంటే ఇక వార్తాపత్రికల్లో ఉంటుంది కదా నా భవిష్యత్తుని గురించి ఏంటో నక్షత్రాలు ఏం చెప్తున్నాయో, లేకుంటే నా యొక్క జ్యోతిష్కం చూపించుకుని, ఇవంతా
or looking at my horoscope, all that, I renounce it in Jesus' name.
యేసు ప్రభు వారి నామాన్ని ఇవన్నీ వదిలేస్తున్నాను.
I renounce it. I didn't know that was wrong.
అసలు ఆ తప్పని నాకు తెలియదు, దాన్ని వదిలేస్తున్నా.
All contact I had with you, Satan, in the past, I renounce it.
సాతానా గతంలో నీతో నేను కలిగి ఉన్నటువంటి సంబంధాలన్నీ ఇంతటితో తెచ్చుకుంటున్నాను.
Now, if you have never said that, you must say it to the devil.
మీరు ఇంతకు ముందు అపవాదితో అట్లా చెప్పకుండా ఉంటే
I renounce all contact I had with you, Satan,
మీరు సాతాన్తో చెప్పండి, సాతానా నీతో ఉన్న సంబంధాలన్నీ నేను తెచ్చుకుంటున్నాను, తెలుసో తెలియకో, ఇంకా నీకు చెందినవాడు కాదు.
knowingly or unknowingly. I don't belong to you. Jesus Christ is my Lord, and Jesus Christ defeated you on the cross.
యేసుక్రీస్తు ప్రభు నా ప్రభు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మీద నేను ఓడించాను.
That will make you bold.
అది నిన్ను ధైర్యవంతునిగా చేస్తుంది.
That's what we need.
అదే మనకు కావాల్సిందే.
God's word makes us bold.
దేవుని వాక్యం మనకు ధైర్యం ఇస్తుంది.
So let me show you again what I showed you in yesterday, 1 John 2:14.
మరి నిన్నటి దినాన్ని మీకు చూపించిన మాట మళ్ళా ఇప్పుడు చూపిస్తున్నాను. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం,
You young men, last part, have become strong because God's word abides in you and you have overcome the evil one.
రెండవ భాగం. యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచున్నది, మీరు దుష్టుని జయించున్నారు కనుక మీకు రాయిచున్నాను.
So let's turn back to Romans 5:9.
రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం.
Now you understood what it is to be justified by his blood.
ఆయన రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడటం అంటే ఏమిటో మీరు గ్రహించారు.
And because we are justified by his blood,
ఆయన రక్తం చేత మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు.
we find the word saved here.
ఇక్కడ రక్షించబడినారు అనే మాట చూస్తున్నాం.
Saved from what?
దేని నుంచి రక్షణ పొందారు?
Saved from the anger of God.
దేవుని ఉగ్రత నుండి రక్షణ పొందారు.
Saved from the judgment of God.
దేవుని తీర్పు నుండి రక్షణ పొందారు.
Saved from the punishment for sin.
పాపము నిమిత్తమైనటువంటి శిక్ష నుండి రక్షింపడ్డారు.
That is one salvation.
అది ఒక రక్షణ.
Now I will show you a second salvation.
ఇప్పుడు రెండవ సంగతి రక్షణ గురించి చూపిస్తాను.
Next verse.
తర్వాత వచనం
Again you find the word saved.
మళ్ళా రక్షణ పొందినాం అనే మాట మళ్ళీ వస్తుంది.
It says there, if we were reconciled to God by the death of his Son, now being reconciled, we shall be saved by his life.
మరి ఆయనతో, తన యొక్క కుమారునితో మనం సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము.
See, first of all, we are saved by Jesus' death.
మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణాన్ని బట్టి మనం రక్షణ పడ్డాం.
Through his death, I'm saved from the anger of God.
ఆయన మరణమును బట్టి దేవుని యొక్క ఉగ్రత నుండి రక్షింపబడ్డాను.
Now I'm free.
ఇప్పుడు నేను స్వేచ్ఛాపరుని,
My debt has been paid.
నా రుణమంతా తీర్చబడింది,
There's no sin in my record.
ఇంకా నా రికార్డులో ఏ పాపం లేదు, ఇంక నేను దేవునికి ఏం అచ్చి ఉండలేదు, నేను నీతిమంతునిగా తీర్చబడ్డాను,
I have no debt to God. I am justified because Jesus died for me.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు నా కొరకు మరణించాడు.
But now, he also wants to save me from my sin today.
ఇప్పుడు ఈరోజు నా పాపం నుండి ఆయన రక్షించకోరుతున్నారు నన్ను.
And there, it says here, we'll be saved by his life.
ఆయన జీవము ద్వారా మనం రక్షింపబడుతున్నాం.
There I am saved by his death.
అక్కడ ఆయన మరణం ద్వారా రక్షణ పొందాం.
Now today, I am to be saved by his life, it says in this verse.
ఇక్కడ ఈ వచనంలో ఉంది, ఈ దినాన్ని ఆయన జీవము ద్వారా నేను రక్షణ పొందుతున్నాను.
How to be saved by his life?
ఎట్లా ఆయన జీవం ద్వారా రక్షణ పొందటం అంటే,
You know, the life of Jesus today
ఈ దినాన్ని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవము
is not the same life with which he came to this earth.
ఆయన భూమి మీదకి వచ్చినటువంటి జీవం లాంటిది కాదు.
When he came to this earth, he had not conquered death in that human life.
మరి ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆ మానవ జీవంతో మరణాన్ని జయించలేదు.
But today, the life he has is a life which has conquered death.
అయితే ఈరోజు ఆయన కలిగి ఉన్నటువంటి జీవము మరణమును జయించిన జీవం.
That's why God had to become a man.
అందుకొరకే దేవుడు మానవుడు కావాల్సి వచ్చింది, అందుకొరకు ఆయన మరణించవలసి వచ్చింది.
That's why he had to die. Because through death he conquered death.
ఎందుకంటే మరణము ద్వారా ఆయన మరణాన్ని జయించాడు.
So his life today is called resurrection life.
కనుక ఈ దినాన్ని ఆయన జీవము పునరుత్థాన జీవము.
Death is going down, resurrection is coming out of the grave.
ఈ మరణం అనేది కిందకి వెళ్ళిపోతుంది, ఈ పునరుత్థాన జీవం అనేది పైకి వస్తుంది.
So sin is called that which leads to death because it's always bringing us down, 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 down.
ఈ పాపం అనేటటువంటిది మరణాన్ని తీసుకొస్తుంది, ఎల్లప్పుడూ మనల్ని అధోస్థితికి అధోస్థితికి క్రిందకి నెట్టేస్తుంది.
Every sin we commit is like pushing us to the grave.
మరి మనం చేసేటటువంటి ప్రతి పాపం కూడా మనల్ని సమాధిలోనికి నెట్టివేసినట్టుగా ఉంటుంది.
You know, sin pushes us down.
ప్రతి పాపం కూడా మన కిందకి నెట్టుతుంది.
My face is down.
నా ముఖం కిందకి వెళ్ళిపోతుంది, నేను నిరుత్సాహపడుతున్నాను, ఓడిపోయాను, నన్ను నేను శిక్షావిధిలో తెచ్చు,
I'm discouraged. I'm defeated. Condemning myself. That is all, that is death, death, death.
అంత మరణం మరణం మరణం.
And every sin is like pulling me down.
కనుక ప్రతి పాపము కూడా నన్ను కిందకు లాగుతున్నట్టే ఉంది.
You cannot overcome sin by so many rules and regulations.
అనేకమైనటువంటి నియమావళి పెట్టుకుని నియమ నిబంధనల ద్వారా నీవు పాపాన్ని జయించలేవు.
You need a power to lift you up.
నిన్ను పైకెత్తడానికి ఒక శక్తి కావాలి.
See, it's not, supposing you want to lift up this book.
ఒకవేళ చూడండి, ఈ పుస్తకాన్ని మీరు పైకెత్తాలనుకున్నారు,
There's no use preaching to the book. Come on, come up, come up, come up.
ఈ పుస్తకాన్ని ఇక్కడ పెట్టుకుని నేను పైకి రా పైకి రా పైకి రా అంటే ఉపయోగం లేదు, ఆ పైకి రాదు.
It won't come.
But if my life lifts it up,
అయితే నాలో ఉన్నటువంటి జీవము దీన్ని పైకెత్తినప్పుడు
then it's up.
అప్పుడే పైకి వచ్చింది.
That is how Jesus keeps us.
ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని కాపాడతారు.
If Jesus leaves me, fall down.
యేసు ప్రభు నన్ను వదిలేస్తే కింద పడిపోతుంది.
But he's able to lift me up. That is the power of resurrection life.
అయితే ఆయన పునరుత్థాన జీవములో ఉన్నటువంటి శక్తి ఏమిటంటే ఎల్లప్పుడూ నన్ను పైకెత్తుతూ ఉంటున్నాడు.
So, there are two salvations here.
ఇక్కడ రెండు రక్షణలు ఉన్నాయి.
Romans 5:9,
రోమా 5:9,
saved from the wrath of God by Jesus' death.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణమును బట్టి ఆయన ఉగ్రత నుండి రక్షణ పొందాం.
And here, saved by his life.
ఆయన జీవము ద్వారా జీవాన్ని బట్టి రక్షణ పొందాం.
That's wonderful.
ఇదంతా అద్భుతకరమైన.
And that's why he gives us his Holy Spirit.
అందుకొరకు ఆయన పరిశుద్ధాత్మను మనకి ఇస్తున్నాడు.
So that we can be saved from this death that pulls us down.
తద్వారా మనల్ని క్రిందకు లాక్కుని వెళుతున్నటువంటి యొక్క మరణాన్ని నుండి మనం రక్షణ పొందాలి.
So you know what you need to pray?
ప్రార్థన చేయడం అంటే దాని అర్థం ఏంటో తెలిసిన?
Lord, my sins are forgiven.
ఓ దేవా, నా పాపాలు క్షమించబడ్డాయి, నాకు మరే ఒకటి కావాలి,
Now I need one more thing. I need the mighty power of your Holy Spirit
నీ పరిశుద్ధాత్మ యొక్క బలమైన శక్తి నాకు కావాలి,
to save me, to save me from sin.
నన్ను రక్షించడానికి
God will help you.
దేవుడు మీకు సహాయం చేస్తాడు.
Amen.
ఆమేన్.